అందరికీ నమస్తే. Welcome back to Sri official channel. నేను మీ శ్రీదేవి. ధనుర్మాస ప్రారంభంతోనే సంక్రాంతి కళ మొదలవుతుంది. పూజలు, రకరకాల పిండి వంటలు, భోగి మంటలు, భోగి పండ్లు, గంగిరెద్దులు, హరిదాసుల కీర్తనలు, రంగురంగుల గాలిపటాలు, ముచ్చటైన ముగ్గులు, పచ్చని పంటలు, కోడి పందాలు, ఇలా అన్నిటితో జరుపుకునే తెలుగువారి సంబరాల పండుగ సంక్రాంతి. పూజలు, పిండి వంటలే కాకుండా మన సంస్కృతి సంప్రదాయాలను తర్వాతి తరాలకు తప్పకుండా తెలియజేయాలి. ధనుర్మాసం నెల రోజులు కూడా ముగ్గులో రంగులద్ది, మధ్యలో ఆవు పేడతో గొబ్బెమ్మలను చేసి పసుపు, కుంకుమ అలాగే రకరకాల పూలతో అలంకరించి గౌరీదేవిని చేసి పూజిస్తూ ముగ్గు చుట్టూ ఆడపడుచులందరూ గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అంటూ జానపద గేయాలను పాడుతూ ఆడుతుంటారు. చివర్లో నానబెట్టిన అటుకులు, బెల్లం, కొబ్బరికూరు, యాలకులు కలిపిన మిశ్రమాన్ని ప్రసాదంగా తింటారు. అయితే ఈరోజు నేను పాడబోయే పాట శ్రీ అన్నమాచార్యులు రచించిన కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికిని గొబ్బిల్లో. ఈ పాటలో శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని గొడుగుగా పట్టి గోవుల్ని సంరక్షించటం, శిశుపాలుని కంసుని వధించడం వంటి సాహసాలను వివరిస్తూ శ్రీకృష్ణుడే వెంకటేశ్వరునిగా జన్మించారని అందరికీ అర్థమయ్యేలా చక్కగా వివరించారు. ఇంకా పాట విందామా?
కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికిని గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికిని గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికిని గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో. కొండగొడుగుగా గోవులగాచిన కొండుక శిశువుకు గొబ్బిల్లో, కొండగొడుగుగా గోవులగాచిన కొండుక శిశువుకు గొబ్బిల్లో, దుండగంపు దైత్యులకెల్లను తలగుండు గండనికి గొబ్బిల్లో, దుండగంపు దైత్యులకెల్లను తలగుండు గండనికి గొబ్బిల్లో, కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో, యదుకుల స్వామికి గొబ్బిల్లో.
పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిల్లో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిల్లో. ఏ పునకంసుని ఇడుమలబెట్టిన గోపబాలునికి గొబ్బిల్లో. ఏ పునకంసుని ఇడుమలబెట్టిన గోపబాలునికి గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో. యదుకుల స్వామికి గొబ్బిల్లో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిల్లో. వెండి పైడియగు వెంకటగిరిపై, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిల్లో. వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకుని గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో. కొలని దోపరికి గొబ్బిల్లో యదుకుల స్వామికి గొబ్బిల్లో. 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 యదుకుల స్వామికి గొబ్బిల్లో.